ఫ్రెండ్స్, ఈ వెంచర్ హౌసింగ్ ప్రాజెక్ట్ సిటీకి వెరీ నియరెస్ట్. మెడికల్ కాలేజ్కి, జేఎన్టీ కాలేజ్, ఇటు కలెక్టరేట్కి, అన్నిటికీ సెంటర్లో సీతమ్మ కాలేజు, అన్నిటికీ నియరెస్ట్ అనమాట. అదిగోండి, ఎదురు కనిపిస్తున్న లైటింగ్ మన మెడికల్ కాలేజ్. సరౌండింగ్స్లో ఇది 4 acres housing project. Only houses connect చేసి ఇవ్వబడుతుంది. ఏంటంటే దీంట్లో ఉండే facilities compound wall, 30 feet black top roads, తర్వాత సీసీ డ్రైన్స్ అండ్ ఎలక్ట్రిఫికేషన్, ఇవన్నీ ఫెసిలిటీస్తో 133 గజాల్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేయబడుతుంది. చుట్టూ కాంపౌండ్ సెక్యూర్ సీసీ కెమెరాస్తో సహా అంతా మనం దీన్ని డెవలప్ చేస్తున్నాము. 2 minutes journey from collectorate.